జై బీసీ, జై బీసీ, మేమెంతో. జై బీసీ.
2019లో హైకోర్టులో ఒక కేసు వేయడం జరిగింది. ఆ కేసుకి మన జస్టిస్ నందా మేడం కూడా అడ్వకేట్గా ఉండే అప్పుడు వేయడం జరిగింది. దాంట్లో 2024 సెప్టెంబర్లో ఆర్డర్ వచ్చింది. ఏమని? సోషో ఎకనామికల్ సర్వే చేసిన తర్వాతనే మీరు స్థానిక ఎలక్షన్లు అనేది జరపాలని. సో విత్ ఇన్ 3 మంత్స్ లోపల చేయాలంటేనే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం హుడాహుటిన వచ్చేసి స్కాన్ అనుకుంటూ, రాహుల్ గాంధీ అనుకుంటూ ఇవన్నీ చేసి ఏదో పెద్ద హైడ్రామా చేసి ఇక్కడ వాళ్ళు రాజకీయంగా ఎదగడానికి బ్రహ్మాండంగా అడ్వర్టైజ్మెంట్లు చేసుకుని ఒక 100 కోట్ల రూపాయలు పెట్టి ఒక మీటింగ్ బోయినపల్లిలో పెట్టడం జరిగింది. కానీ ఇది సాధించడానికి కారణం ఏంటంటే మన బీసీ సంఘాలు, బీసీ న్యాయవాదులే. దాన్ని కూడా మనం అప్రిషియేట్ చేయాలి, ఈ సమాజానికి కూడా తెలవాలి. దాని తర్వాత డెడికేషన్ కమిషన్ కూడా లేదు అని మన ఆర్ కృష్ణన్న గారు కూడా కేసు వేయడం జరిగింది. దానికోసం డెడికేషన్ కమిషన్ అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. 2024 జూన్లో స్థానిక సంస్థ ఎలక్షన్లు జరపడం లేదు అని ఒక కేసు వేస్తే honourable high court Madhavi, justice Madhavi గారు చెప్పారు ఏంటంటే, మీరు సెప్టెంబర్ 30 లోపట్ల మీరు ఎలక్షన్స్ జరిపేసేయాలి, రిజల్ట్స్ కూడా రిలీజ్ అనేది చేయాలి. ఈ ఇంత జ్యుడిషియల్గా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇంతవరకు వచ్చినాము. ఈ క్రమంలో జరిగింది ఆర్డినెన్స్ ఎక్కడి నుండి వచ్చింది, జీవో ఎందుకు వచ్చింది, షెడ్యూల్ 9కి ఎందుకు పోలే అనే చర్చ కూడా మనందరం న్యాయవాదులుగా మనందరం చర్చించాల్సిన అవసరం. ఆర్డినెన్స్ ఎప్పుడు తీసుకొని వస్తారంటే ఎప్పుడైతే పార్లమెంట్ సమావేశాలు జరిగాయో ఎమర్జెన్సీ టైంలో ఆర్డినెన్స్ అనేది తీసుకొని వస్తారు. కానీ వీళ్ళు ఆర్డినెన్స్ తీసుకొచ్చిన 2 వారాలకే ఎలక్షన్ మనకు పార్లమెంట్ అనేది ఉండే, సారీ పార్లమెంట్ సమావేశాలు అనేది ఉండే. కానీ పార్లమెంట్ సమావేశాలలో వాళ్ళు పార్లమెంట్ సమావేశాలని బైకాట్ చేసి నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటుంటే పార్లమెంట్లో ఉన్న వాళ్ళ సభ్యులందరూ కలిసి పార్లమెంట్ని అపోజ్ చేసుకొని అందరు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఇంటి దగ్గర వెళ్ళి కూర్చుంటే ఇది జరిగేది. కానీ వాళ్ళు రాజకీయంగా వాళ్ళు ఎదగాలి కాబట్టి దీన్ని బీసీలను ఒక రాజకీయంగా చూపించుకోవాలి కాబట్టి ఒక సెన్సేషనల్ గా బీసీల రిజర్వేషన్ అనేది రాష్ట్రంలో జరుగుతుంది కాబట్టి బాగా అడ్వర్టైజ్మెంట్ చేసుకొని జంతర్ మంతర్లో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్ తర్వాత ఒక నెల రోజులు మంచిగా ప్రచారం జరిగింది. వాళ్ళకు కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది, వాళ్ళు ఆర్డినెన్స్ పంపించినా కూడా అక్కడ నుండి ఇక్కడ గవర్నర్ కూడా చేయలేదు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడా సంతకం చేయలేదు. సరే, దాని తర్వాత జియో తీసుకొని వచ్చినారు. జియో తీసుకొని వచ్చిన తర్వాత హైకోర్టు, సుప్రీంకోర్టు క్లియర్గా మన హైకోర్టులో కూడా జస్టిస్ సీజే గారు ఏం చెప్పారంటే, మీరు Tamil Nadu governor versus state of Tamil Nadu case ఏదైతే ఉందో ఆ ఆర్డర్ వచ్చే కంటే ముందే మీరు జియో తీశారా, దాని తర్వాత తీశారా అని ప్రశ్న వేయడం జరిగింది. అంటే నిజంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వాళ్ళ లీగల్ సెల్ ఏం చేస్తుందని నేను ఇక్కడ ఈ వేదిక నుండి నేను ప్రశ్నిస్తున్నాను. సో వాళ్ళు ఈ జడ్జిమెంట్ వచ్చిన తర్వాత తీసినారంటే వీళ్ళకి ఐడియా ఉంటుంది కదా. జియో వచ్చిన తర్వాత 30 రోజుల తర్వాత మళ్ళీ ఇంకొక 2 మంత్స్ మనం వెయిట్ చేస్తే it is nothing but accepted అని తెలిసిన తర్వాత వాళ్ళు గవర్నర్ సంతకం చేసినా చేయకున్నా, ఒకవేళ చేస్తే ఓకే, ఒకవేళ క్యాన్సిల్ చేస్తే క్యాన్సిల్ అయ్యారు, లేదంటే విత్హోల్డ్ చేసుకుంటే that is deemed to be accepted అని చెప్పి తెలిసిన తర్వాత వాళ్ళు ఎందుకు వెయిట్ చేయలేదు? దీనికోసం ఒక డ్రామా చేసి ఒక 2 నెలలు తిప్పినారు. దాని తర్వాత హైకోర్టులో కేసు వేయడం జరిగింది. ఇదంతా పెద్ద డ్రామాలల్లో ఎవరికి లాభం జరిగిందిరా బాబు అంటే కాంగ్రెస్ పార్టీకి లాభం జరిగింది, కానీ బీసీలకు ఎక్కడ లాభం జరగలేదు. మొన్న 18వ తారీఖు రోజు బంద్ జరిగిన క్రమంలో కూడా బ్రహ్మాండంగా బంద్ జరిగింది. బంద్ జరిగిన తర్వాత రాత్రి 10 గంటలకు ఆర్ కృష్ణన్న గారు ఎంపీ గారు నాకు ఫోన్ చేయడం జరిగింది. ఇట్లా మన బీసీ నాయకులని నల్లకుంట పోలీసు వాళ్ళు తీసుకుపోయినారంటే వెంటనే తినటోని లేచి నేను మళ్ళీ నల్లకుంట పిఎస్కి వెళ్ళాను. పిఎస్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఏసీపీ గారు ఉండే సార్తో మాట్లాడితే, లేదు బాబు మేమైతే మా దగ్గరికి తీసుకొని రాలే, మేము బీసీ సంఘాలు ఎప్పుడు కానీ 10,000 మందితో కూడా మీటింగ్లు మీరు చేస్తే ధర్నాలు చేస్తే మేము బందోబస్తు ఎప్పుడు వేయాలి, కానీ ఈసారి ఘోరంగా జరిగింది కాబట్టి మాకు కూడా బాగా ప్రెషర్ ఉంది పైన నుండి అన్నారు. సార్ మళ్ళీ మా వాళ్ళని ఎక్కడ పెట్టినారు సార్ అంటే, ఏమో చూడండి మీరు మీ వాళ్ళు ఎక్కడ నుండి తీసుకొని బేగం బజార్ వరకు పోయినారు అని, కాచిగూడ పోలీస్ స్టేషన్ పోయినా అక్కడ లేరు, అఫ్జల్గంజ్ పోయినా అక్కడ లేరు, సుల్తాన్ బజార్ పోయినా లేరు, చదర్గఢ్ పిఎస్ పోయినా లేరు, మలక్పేట్ పిఎస్ పోయినా అక్కడ కూడా లేరు. అంటే నేను సుమారు 6 పోలీస్ స్టేషన్ నేను ఫిజికల్ గా రాత్రి 11:30 వరకు తిరిగితే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే కాచిగూడ తీసుకొని వచ్చినారు. మళ్ళీ అక్కడ మనం రివర్స్ ఇంజనీరింగ్ చేసిన యాజ్ అడ్వకేట్ గా మా వాడు మీ జ్యూరిడిక్షన్ లో మలక్పేట్ జ్యూరిడిక్షన్ లో ఉందో జ్యూరిడిక్షన్ నుండి ఎవరో వచ్చి తీసుకుపోయినారు పోలీసు వాళ్ళు వితౌట్ ఇంటిమేషన్ మీకు పోలీస్ స్టేషన్ లో లేకుంటే ఎక్కడ తీసుకుపోతారు అంటే తెలియదు అంటే నేను అన్నాను, నేను మిస్సింగ్ కంప్లైంట్ ఇస్తున్నా మీరు తీసుకోండి అంటే, అరే ఆగు బాబు మేమైతే కనుక్కుంటామని అప్పుడు కాచిగూడ అనేది మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాచిగూడ పోలీస్ స్టేషన్ లో రాత్రి నేను 2:30 వరకు ఉన్నాను. ఏసీపీలు ఇద్దరు వచ్చినారు. అక్కడ పెద్ద హై డ్రామా జరిగింది. జరిగిన తర్వాత మార్నింగ్ వాళ్ళని ఉస్మానియా హాస్పిటల్ తీసుకోబోతున్నాను అని చెప్పేసి డివైడ్ చేసి వాళ్ళని గాంధీ హాస్పిటల్ తీసుకుపోయినారు. గాంధీ హాస్పిటల్లో మెడికల్ టెస్ట్ అయిన తర్వాత వాళ్ళని సండే రోజు 19వ తారీఖు ఉదయం సండే రోజు జడ్జి ఇంటికి తీసుకెళ్లి రిమైండ్ చేద్దామని 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ కోసం అనేది వాళ్ళు రిమాండ్ కేసు జడ్జిలో పెట్టారు. అన్ని సీడీలు అక్కడ జరిగిన ఇన్సిడెంట్స్ దాంట్లో కూడా మన వాళ్ళు లేరు వాస్తవంగా చెప్పాలంటే. సో వీళ్ళని ఎట్టి పరిస్థితుల ఉద్యమం అనేది ఉర్రెత్తున ఎదుగుతుంది. ఇక్కడ లీడర్లు కూడా అందరు బయటకు వచ్చే అవకాశం ఉంది. వీళ్ళందరినీ అరెస్ట్ చేసి లోపల పెట్టినామంటే మళ్ళీ ఉద్యమం ఇక్కడనే ఆగిపోతుంది అనే దాని మీద వాళ్ళందరినీ లోపల వేయాలనుకున్నారు. కానీ మన న్యాయవాదులు అక్కడ నిలబడి అక్కడ మేము ఆర్గ్యూ చేసేసి మీరు డ్యూ ప్రాసెస్ ఆఫ్ లా ఏ ఫాలో అయినారు, మీరు అర్నేష్ కుమార్ జడ్జిమెంట్ ఉంది, మళ్ళీ బాసు డికే బాసు కేసు ఏదైతే మనకు వెస్ట్ బెంగాల్ ఏదైతే ఉందో judgement, due process of law guidelines వాళ్ళు ఫాలో కాలేదని, ఇవన్నీ మనం చేసుకుంటే మనం ముందుకు తీసుకొని వెళ్ళడం జరిగింది. సో ఇంత అంటే అన్న, ఇది ఏంటంటే అన్న, బీసీ న్యాయవాదులు, thank you very much అన్న. తీసుకెళ్లే క్రమంలో కూడా మేము చిన్నపిల్లలము, యూత్, మేము ఉరుకులాడుతుంటాము. మాకు కూడా అవకాశాలు ఇస్తే జర బాగుంటది. ఇవ్వకుంటే కూడా పర్వాలేదన్న. ఇవ్వకున్నా కూడా మనం ఇప్పటివరకు ఉరుకు బాగానే వచ్చినాము. ఇప్పటివరకు కూడా దేవుని దయ వల్ల స్టేజ్లో మనకు అవకాశాలు దొరుకుతున్నాయి. ఏంటంటే కొంచెం మాకు కూడా విలువ ఇస్తే యువత ఇంకా ముందుకు మేము టెన్షన్. దీంట్లో కూడా మీ అందరు సపోర్ట్ కూడా ఉంటే రానున్న రోజులలో we can make so many reforms అన్న. This is not a big deal. Junior civil judge examination లో కూడా బీసీలకు అన్యాయం జరుగుతుందంటే, నేను జక్కుల వంశీకృష్ణగా నేను అక్కడ వెళ్ళేసి high court, honourable high court dismiss చేసిన కేసును కూడా మనము అందరు ఆల్ పార్టీ మీటింగ్ పెట్టేసి ఎంపీలతోని పార్లమెంట్ లో మాట్లాడిపించిన తర్వాత ఈ రోజు జూనియర్ సివిల్ జడ్జిలో రిటన్ ఎగ్జామినేషన్ రిలాక్సేషన్ కూడా మనకు దొరకడం జరుగుతుంది. సో ఇవి మనము ఈ ఆర్గనైజేషన్ ని కూడా మనందరం ఒక తాటి పైకి వచ్చేసి జిల్లాలలో కూడా తిరుగుదాము. మేము కూడా యాక్టివ్ గా తిరుగుతామన్నా. జూనియర్ అడ్వకేట్స్ అందరు కూడా ఇలాంటి ఆర్గనైజేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు కాబట్టి దీంట్లో అందరినీ కూడా మనం కలుపుకొని ముందుకు వెళ్దామన్నా. అందరినీ కూడా జూనియర్స్ ని కూడా ఎడ్యుకేట్ మేము చేసే బాధ్యత మా మీద ఉంది కాబట్టి అందరిని ఎడ్యుకేషన్ చేస్తామన్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు అన్నగారికి అందరి.